Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
థియేటర్ల బంద్ అంశం తెరపైకి తెచ్చింది ఎవరు? ఆ జనసేన వాళ్ళు ఉన్నా సరే వాళ్ళు మాత్రం వదిలిపెట్టను అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అప్పుడు వార్నింగ్ ఇచ్చారు. సో అందులోనే భాగంగా ఒక జనసేన ఎగ్జిక్యూటర్ని కూడా పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. ఇప్పుడు దీనికి అంతటికీ ప్రధాన కారణం దిల్ రాజు గారి అన్న వర్షన్ ఇప్పుడు బయటకు వస్తుంది. ఈవెన్ జనసేన నేత అత్తి సత్యనారాయణ కూడా దిల్ రాజు పేరే చెప్పడం జరిగింది. అటు పవన్ కళ్యాణ్ గారి ఎంక్వైరీలో కూడా దిల్ రాజు గారి పేరే బయటకు వచ్చినట్టుగా కూడా వార్తలు వస్తున్నాయి సార్. మరి ఏం జరుగుతుంది తెలుగు సినిమా ఇండస్ట్రీలో? ఈ థియేటర్ల బంద్ అంశం ఒక వివాదం ఇంకా నడుస్తూనే ఉంది. మరి ఇది ఎక్కడి వరకు వెళ్ళొచ్చు? మరి ఇది దీనికి సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్?
తెలుగు రాష్ట్రాల్లో థియేటర్ల బంద్ జూన్ ఒకటి నుంచి అన్న వార్త వచ్చినప్పటి నుంచి కూడా ఒక కలకలం అయితే చోటు చేసుకుంది. ఈ వార్త వచ్చిన తర్వాత ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఫిల్మ్ ఛాంబర్ వాళ్ళు దీని మీద సమావేశమయ్యి ఈ వాళ్ళతో మాట్లాడారు. బంద్ ఇప్పుడు అవసరం లేదని తేల్చారు. మొత్తానికి మీ సమస్యలు మేము తర్వాత మాట్లాడదాం. ఇప్పుడు జూన్లో చాలా పెద్ద సినిమాలు ఉన్నాయి. హరిహర వీరమల్లు ఉంది, తగ్ లైఫ్ ఉంది, కుబేరా ఉంది, కన్నప్ప ఉంది, ఇలాంటి సినిమాలన్నీ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు వద్దని చెప్పారు. వాళ్ళు కూడా విరమించుకున్నారు. అయితే ఇది అఫీషియల్గా ఎవరు బయటకు వచ్చి మేము బంద్ చేస్తున్నామని అనౌన్స్ చేయలేదు. కానీ ఇది పెద్ద ఎత్తున చోటు చేసుకుంది. పవన్ కళ్యాణ్ చాలా సీరియస్గా రియాక్ట్ అయ్యాడు. అంత సీరియస్గా పవన్ కళ్యాణ్ రియాక్ట్ అవడో అవుతాడని ఎవరు కూడా ఊహించలేదు. దానికి కారణం ఏంటంటే తన సినిమా జూన్ పన్నెండో తేదీ రిలీజ్కి ఉంది కాబట్టి ఆ సినిమాని ఆపడానికే కుట్ర బన్నారనేది పవన్ కళ్యాణ్ నమ్ముతున్నట్టుగా మనకు అర్థమైంది. దాంతో పవన్ కళ్యాణ్ ఆఫీస్ నుంచి ఒక పెద్ద ప్రకటన రిలీజ్ అయింది. అదేంటంటే ఈ కుట్రదారులు ఎవరున్నారు అనే ఇది. అంతకుముందే కందుల దుర్గేష్ సినిమాటోగ్రఫీ మినిస్టరు దీని వెనక ఆ నలుగురే ఉన్నారు, ఆ నలుగురు దగ్గరే మొత్తం థియేటర్లు ఉన్నాయి, ఆ నలుగురు ఎవరు ఏంటనేది మొత్తం బయట పెట్టడానికి హోమ్ సెక్రటరీ దీని మీద ఎంక్వైరీ చేయాలని ఆయన ఆదేశించాడు. ఆయన సీరియస్గానే స్పందించారు. దాని తర్వాత పవన్ కళ్యాణ్ సీరియస్గా స్పందించి దీని మీద ఎంక్వైరీ చేస్తామని, థియేటర్లలో అవకతవకల మీద మేము విడిచిపెట్టమని, నేను మీకు ఎంతో చేయాలనుకుంటున్నాను, సినిమా ఇండస్ట్రీకి చాలా మేలు చేయాలని చంద్రబాబుతో డిస్కస్ చేస్తున్నాను, మిమ్మల్ని కూడా వచ్చి కలవమంటుంటే మీరు ఎవరు కలవట్లేదు, అసలు సినిమా దీన్ని ఒక పరిశ్రమ స్థాయికి గుర్తించి దానికి అనేక మేలు చేయాలి అని నేను నేను అనుకుంటుంటే మీరు నాకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తారా అని ఆయన కోపంతో ఊగిపోయారు. దాని తర్వాత నుంచి సినిమా థియేటర్ల మీద దాడులు మొదలైనవి. సో ఈ నేపథ్యంలో ఇమీడియట్గా ఫస్ట్ రియాక్ట్ అయింది అల్లు అరవింద్. ఆయన ప్రెస్ మీట్ పెట్టి అసలు పవన్ కళ్యాణ్ని సినిమాను ఆపే దమ్ము ఎవరికీ లేదు, ఇది ఆ నలుగురిలో నేను లేను, నాకు మొత్తంగా ఉన్న థియేటర్లు ఫిఫ్టీనే ఉన్నాయి, ఆంధ్రాలో, అది కూడా లీజ్ అయిపోయినాక నేను కంటిన్యూ చేయను, నేను థియేటర్లు బిజినెస్లకి నుంచి విరమించుకుంటున్నాను, నాకు ఇక్కడ ఏషియాతో కలిసి ఏషియన్ వాళ్ళతో కలిసి ఉన్న త్రిబుల్ ఏ థియేటర్ మాత్రమే, అదే గతంలో సత్యం ఉంది కదా అక్కడ ఉంది, అల్లు అర్జున్ పేరుతో పెట్టారు, అది మాత్రమే ఉంది.
ఉమ్.
ఇంకా తెలంగాణలో నాకు ఒక థియేటర్ కూడా లేదు, కాబట్టి నలుగురిలో నేను లేను అని ఆయన చేతులు ఎత్తేసాడు. దాని తర్వాత దిల్ రాజు ప్రెస్ మీట్ పెట్టి దిల్ రాజు పవన్ కళ్యాణ్ ధిక్కరించే దమ్ము ధైర్యం ఎవరికి లేదన్నాడు. తర్వాత ఆయన మా పెద్దన్న పవన్ కళ్యాణ్ ఆయన తిడితే మేము పడతామన్నాడు. దాని తర్వాత ఎందుకన్నా మంచిదని జగన్ కూడా ఒక తిట్టు తిట్టాడు, గతంలో అరాచకాలు ఉన్నాయని చెప్పాడు. సో ఇవన్నీ జాగ్రత్తగా దిల్ రాజు మాటల్లో చూస్తే ఇవన్నీ కనబడుతుంది. At the same time reverse attack కూడా మొదలుపెట్టాడు. ఎందుకంటే అప్పటికే జనసేన సోషల్ మీడియా వాళ్ళు దిల్ రాజు మీద, దిల్ రాజు భార్యను కూడా అసభ్యంగా కామెంట్లు పెడుతూ పోస్టులు పెట్టారు. నేను కూడా కొన్ని చూశాను. మరోవైపు సురేష్ మీద కూడా పెట్టారు. దగ్గుపాటి సురేష్ కొడుకు, చిన్న కొడుకు అభిరాము శ్రీరెడ్డికి అఫేర్లు ఉన్న ఆ ఫోటోలను పెట్టి కూడా కామెంట్లు పెట్టారు. అంటే వాళ్ళిద్దరు వాళ్ళిద్దరిని క్లియర్గా దిల్ రాజును దగ్గుపాటి సురేష్ని జనసేన వాళ్ళు అటాక్ చేయడం మొదలుపెట్టారు. దానికోసం దిల్ రాజు ఏం చేశాడంటే ఒక పక్క పవన్ కళ్యాణ్ని పొగుడుతూనే రెండో వైపు జనసేన అనే జనసేనకు సంబంధించిన అత్తి సత్యనారాయణ అనే వ్యక్తి తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రి ఆయన టౌన్ ఇన్ఛార్జి జనసేనకి, ఆయనే ఇది మొదలుపెట్టింది. ఫస్ట్ అసలు బంద్ అని చెప్పింది ఆయనే. ఆయన ఒక ఇంటర్వ్యూ కూడా ఇచ్చాడు అంతకుముందు, థియేటర్ల సమస్యల మీద కూడా మాట్లాడాడు. ఆయన చెప్పాడు తప్ప మేము చెప్పలేదు, మాకు సంబంధం లేదు. నాకు కూడా తెలంగాణలో మూడు వందల డెబ్బై థియేటర్లు ఉంటే నాకు ఓన్లీ ముప్పై థియేటర్లు ఉన్నాయి, ఆంధ్రాలో ఒక ఇరవై థియేటర్ల వరకు ఉంటాయి, ఇంత యాభై థియేటర్ల కంటే మాకు ఎక్కువ లేదు. తెలంగాణలో మూడు వందల డెబ్బైలో ఒక తొంభై దాకా సురేష్ ప్రోకి ఏషియన్ వాళ్ళకి మా ఉన్నాయి, మిగతా అంతా విడివిడిగా కొంతమంది చేతుల్లో ఉన్నాయి తప్ప ఆ నలుగురు అనేది అంత అబద్ధం అనేది ఆయన చెప్పాడు. ఎప్పుడైతే ఈయన జనసేన అత్తి సత్యనారాయణ పేరు చెప్పాడు, ఇమీడియట్గా పవన్ కళ్యాణ్ రియాక్ట్ అయ్యి అత్తి సత్యనారాయణని పార్టీ నుంచి సభ్యత్వం నుంచి తొలగించేసి, సస్పెండ్ చేయడం కూడా కాదు, సభ్యత్వం నుంచి తొలగించేశారు. ఆయన పదవి నుంచి కూడా, ఇన్ఛార్జ్ పదవి నుంచి ఓడబెరికారు. నువ్వు ప్రూవ్ చేసుకునే వరకు ఈ ఇది కొన్ కంటిన్యూ అవుతుందని కూడా చెప్పారు. దాంతో అత్తి సత్యనారాయణ ప్రెస్ మీట్ పెట్టి ఆయన లబోదిబోమన్నాడు, అసలు నాకేం తెలీదు, పవన్ కళ్యాణ్ నాకు దేవుడు, ఆయన ఆయన మాట నేను జవదాటను, అలాంటి ఆయన సినిమా నేను ఆపేస్తానా, అసలు నేను ఎప్పుడు చెప్పాను, ఇదంతా కూడా దిల్ రాజే చేశాడు. ఆ నలుగురు ఎవరు అంటే దిల్ రాజు, వాళ్ళ తమ్ముడు శ్రీ శిరీష్ రెడ్డి, దాని తర్వాత సురేష్ ప్రొడక్షన్స్ అధినేత దగ్గుపాటి సురేష్, దాని తర్వాత ఏషియన్ గ్రూపు అధినేత సునీల్ నారంగ్, వీళ్ళు నలుగురే ఆ నలుగురు వీళ్ళే ఇది చేశారు. ముఖ్యంగా దిల్ రాజు ఈ నలుగురిలో కూడా ప్రధానంగా చేసిన దిల్ రాజే.
అనేది ఆయన చెప్పాడు. ఇప్పుడు ఇంకొక వార్త వైరల్ అవుతుంది. అసలు దిల్ రాజే దిల్ రాజు, సురేష్, సునీల్ నారంగ్ కలిసి ఎక్కువ బిజినెస్లు వీళ్ళకే ఉన్నాయి. ఈ మధ్యకాలంలో ఏమైందంటే మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు ఇప్పటి వరకు ప్రొడ్యూసర్లుగా ఉన్నారు. ఆ మైత్రి మూవీ మేకర్స్ ఈ మధ్యకాలంలో డిస్ట్రిబ్యూషన్ రంగంలోకి వచ్చారు. సలారు, హనుమాను ఇలాంటి సినిమాలను వాళ్ళే డిస్ట్రిబ్యూట్ చేశారు. డిస్ట్రిబ్యూట్ చేస్తున్నప్పుడు వాళ్ళకి థియేటర్ల ప్రాబ్లం కనబడింది. సో థియేటర్లు కొంతమంది చేతిలో ఉన్నాయి కాబట్టి థియేటర్లు మనకు సరిగా ఇవ్వట్లేదని వాళ్ళకి అర్థమయ్యి వాళ్ళు ఏం చేశారంటే థియేటర్ బిజినెస్లో కూడా వాళ్ళు ఎంటర్ అయ్యారు. వాళ్ళు కూడా థియేటర్స్ లీజుకు తీసుకోవడం మొదలుపెట్టారు. దో దీంతో ఏమైందంటే అప్పటి వరకు స్ట్రాంగ్గా ఉన్న డిస్ట్రిబ్యూషన్ అండ్ థియేటర్ బిజినెస్లో ఈ ముగ్గురు ఉన్నారు స్ట్రాంగ్గా. ఎవరు? దిల్ రాజు, సునీల్ నారంగు, సురేష్. ఈ కాబట్టి ముఖ్యంగా దిల్ రాజు, సునీల్ నారంగు, సురేష్ కంటే కూడా. సో వీళ్ళకి ఇది పోటీగా అయింది. దాంతో మైత్రి మూవీ మేకర్స్ని కట్ చేయాలని చెప్పి వీళ్ళు ఈ బంద్కు పిలిపించారు అని. ఎందుకంటే ఇప్పుడు ఈ సినిమా కూడా వాళ్ళ ద్వారానే డిస్ట్రిబ్యూట్ అవుతుంది కాబట్టి, ఏది హరిహర వీరమల్లు. సో మైత్రి మూవీస్ని కట్ చేయాలంటే ఇదే రైట్ టైం అని దిల్ రాజు ప్లాన్ చేశాడు, దిల్ రాజు వీళ్ళు. అయితే వీళ్ళు ఊహించింది ఏమంటే పవన్ కళ్యాణ్ రియాక్ట్ ఎలా అవుతాడని వీళ్ళు ఊహించలేదు. మైత్రి మూవీ దెబ్బ కొడితే ఇది అవుతుందని. దాంతో మైత్రి మూవీ మేకర్స్ ఎవరు వాళ్ళు, నవీన్ ఎర్నేని, రవిశంకర్ యలమంచిలి, ఇద్దరు కూడా కమ్మ నిర్మాతలు. ఈ కమ్మ నిర్మాతలు అక్కడ చంద్రబాబుని కలిశారు, వేరే మీడియేటర్స్ ద్వారా చంద్రబాబుని కలిసి ఇదంతా చెప్పారు. చంద్రబాబు పవన్ కళ్యాణ్కి చెప్పాడు, పవన్ కళ్యాణ్ రంగంలో దిగాడు. సో దీని వెనక కమ్మ వర్సెస్ ఈ లాబీ, అంటే దిల్ రాజు రాజు కాదు ఆయన, రెడ్డి, వెంకటరమణారెడ్డి ఆయన పేరు. సో దిల్ రాజు అంటే రెడ్డి వర్గం, ఇటు సురేష్ మళ్ళీ కమ్మ ఆయనకో, కాకపోతే ఆయన ప్రోగా లేడు ఇప్పుడు. అందుకనే సురేష్ రాని కూడా లేదు, ఎందుకంటే నేను యాక్టివ్గా లేను, నాకేమి థియేటర్లు లేవు, అదెంత సునీల్ ఏషియన్ దిల్ రాజు వాళ్ళకుండా వాళ్ళు చూసుకుంటారు, నాకు లేనప్పుడు నా మీద ఎవడు మాట్లాడితే నేను ఎందుకు రియాక్ట్ అవ్వాలన్నట్టుగా ఆయన సైలెంట్ అయిపోయాడు. సునీల్ నారంగ్ కూడా బయటికి రాలేదు, ఓన్లీ దిల్ రాజే వచ్చాడు. సో ఇప్పుడు క్లియర్గా ఏంటంటే మనకు కనబడేది ప్రధానంగా దిల్ రాజే విలను, పవన్ కళ్యాణ్ సినిమాకి వ్యతిరేకంగా దిల్ రాజు చేశాడు అన్న నెరేషన్ బయటకు వచ్చింది. నిజానికి దిల్ రాజు గోలు పవన్ కళ్యాణ్ సినిమా ఆపడం కాదు, దిల్ రాజు గోలు ఏంటంటే మైత్రి మూవీ మేకర్స్ని వాళ్ళని కట్ చేయడం. వాళ్ళు ఎదుగుతున్నారు, తనకు పోటీగా వస్తున్నారు, కాబట్టి వాళ్ళని కొంత తగ్గించాలనేది, వాళ్ళ దూకుడిని తగ్గించాలనేది దిల్ రాజు ఆశయం అని చెప్తున్నారు. గతంలో కూడా ఇక్కడ వరంగల్ సీనుకు దిల్ రాజు మధ్య కూడా గొడవలు వచ్చాయి థియేటర్ దీంట్లోనే. వరంగల్ సీను కూడా చాలా ఓపెన్గా దిల్ రాజు క్యాంటీగా చాలా మాట్లాడాడు, తర్వాత అతన్ని తొక్కేయగలిగారు వీళ్ళు. సో ఎక్కడైనా మోనోపలిలో రెండు రకాల మోనోపలి ఉంటాయి. ఒకటి నువ్వు యునిక్గా యునిక్ మిగతా కాంపిటీషన్ల కాంపిటీటర్ల కంటే భిన్నంగా నువ్వు డెవలప్ అయ్యి నీ సిస్టమ్స్ని అభివృద్ధి చేసుకోవడం, ఇవన్నీ ఒక పద్ధతి అయితే, రెండో పద్ధతి ప్రభుత్వంలో ఉండే నీ పలుకుబడిని కావచ్చు, నీ ఇన్ఫ్లుయెన్స్ని ఉపయోగించుకొని మిగతా కాంపిటీషన్ తొక్కేయడం. ఇప్పుడు అదానీ చేస్తున్నది అద అదే. అదానీ ప్రైవేట్ ఎయిర్పోర్ట్లు కూడా వేరే వాళ్ళ నుంచి ఎలా లాక్కుంటున్నాడు, సీపోర్ట్లను ఎలా లాక్కుంటున్నాడు అనేది అందరికీ ఇవాళ తెలుసు. బెదిరింపులు చేసి వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళని ఈడీలు ఇంకోటి వాళ్ళ మీద ప్రయోగింపజేసి మోడీ ద్వారా వీళ్ళందరినీ కంట్రోల్ చేసుకొని అదానీ ఎదుగుతున్నాడు. అదే ట్రెడిషనల్గా ఉన్నవాళ్ళు టాటాలు, బిర్లాలు, ఏషియన్ పెయింట్స్, మొరాకో వీళ్ళు, నెస్లే, వీళ్ళందరూ ఆ స్టైల్లో చేయకుండా వాళ్ళ వాళ్ళ దీంట్లో యూనిక్గా డెవలప్ చేసుకొని చేస్తున్నారు. సో ఇప్పుడు డిమార్ట్ లాంటి వాళ్ళు అలా అభివృద్ధి అయిన వాళ్ళే, వీళ్ళు గవర్నమెంట్ని ఉపయోగించుకొని కాలేదు. కానీ కొత్తగా వస్తున్న చాలామంది గవర్నమెంట్ని లేకపోతే తమ బలాలను ఉపయోగించుకొని తొక్కేసే కార్యక్రమం చేస్తున్నారు. సో ఇక్కడ దిల్ రాజు మిగతా వాళ్ళు కూడా అదే చేశారనేది వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఈ మైత్రి మూవీ మేకర్స్ని తొక్కేయడానికి దిల్ రాజు మిగతా వాళ్ళు ట్రై చేశారు, వీళ్ళేమో అక్కడ పవన్ కళ్యాణ్ అప్రోచ్ అయ్యారు. పవన్ కళ్యాణ్ సినిమా ఉందని తెలిసినా కూడా దిల్ రాజు ఇంత సాహసం చేస్తాడా, నా తడాక ఏందో చూపిస్తాను అని పవన్ కళ్యాణ్ రంగంలో దిగాడని చెప్తున్నాడు. ఈయన కూడా అత్తి సత్యనారాయణ కూడా పవన్ కళ్యాణ్ తొక్కుతాడు, తోలు తీస్తాడని చెప్తున్నాడు. అంటే తొక్కడం తోలు తీయడం అంటే ఏంటి, వీళ్ళని ఇబ్బంది పెట్టడం అక్కడ. మరి దిల్ రాజు దీన్ని ఎలా ఫేస్ చేస్తాడు చూడాలి. పైకైతే ఓపెన్గా దిల్ రాజు పవన్ కళ్యాణ్తో గొడవ పడే పరిస్థితి లేదు, కానీ ఆయనే దీని వెనుకున్నాడు అనేది గట్టిగా అయితే ప్రూవ్ అవుతూ ఉంది. మరి దీనికి సమాధానంగా దిల్ రాజు మళ్ళీ రంగంలోకి దిగుతాడా లేదా అనేది చూడాలి.